హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. ఫ్రెండ్, నాకేమో రూము ఎక్కడో ఇచ్చారు, టైం అయిపోతుంది. ఇప్పుడు నాలుగు కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వచ్చాను జహ్రా నుంచి రూమ్ కాడికి, మా సార్ వాళ్ళ ఇంటికి. కాలేజీకి వెళ్ళాలి, టైము ఏడున్నర అయిపోతుంది, ఎగ్జామ్ ఉందంట. ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు, ఇది ఎలాగా ఉంటుంది బయట రూమ్ అయితే కనుక. అమ్మా ఈ కాలేజీ ఏంటో, ఇంకా సెలవులు అవ్వపోతామేంటో, యాభై డిగ్రీలు ఎండలో వెళ్ళాలి డ్యూటీకి. బో అమ్మ బాబోయ్, ఫోన్ మీద ఫోన్లు చేసేస్తున్నాడు మా సారు, తెగ తిట్టేస్తున్నాడు రారా బాబు అని. అమ్మ మొత్తానికి వాకింగ్ అయిపోతుంది నాకు. అక్కడి నుంచి మా సార్ కపిల్ ఇంటికి వచ్చినప్పటికే వాకింగ్ అయిపోతుంది. కారు ఎక్కడ ఇట్టాను అమ్మ, ఇదిగోండి ఆ కింద నుంచి వచ్చాను, ఎక్కడి నుంచో జహరా సిటీలో నుంచి వచ్చాను. నా కారు అది ఎక్కడ పెడతానో కూడా మర్చిపోతాను కారు. ఏం చేద్దాం, అలాగ ఉంటుంది ఉద్యోగం ఇక్కడ. అదే మా కపిల్ ఇంట్లో కూడా రూమ్ ఉందనుకోండి, ఫోన్ చేసిన వెంటనే రెండు నిమిషాల్లో తెచ్చేస్తాం కారు. ఇది ఎలా బయట రూమ్ అనుకో, అక్కడ ఎక్కడి నుంచో వచ్చానండి బాబు. అయ్య బాబు, ఆ ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతే ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళకపోతే నన్ను కొట్టేస్తారా నాయన, తొందరగా తీసుకెళ్ళలేదని నాకు గడిపోద్ది రాడ్డు. అయ్య బాబు, తొందరగా ఏసీ వేసేలా వెళ్ళిపోవాలి ఇంకా, లేదంటే మా కపిల్ బయటకు వచ్చి కొట్టేస్తాను నన్ను. ఇంకా లేట్ అయిపోయిందంటే ఏడు గంటలకల్లా రావాలి, నైట్ ఏమో లేట్ అవుతుంది అక్కడికి వెళ్ళి తిని పడుకున్నప్పటికి. ఇప్పుడు పొద్దున్నే కాలేజీ డ్యూటీ, వాటర్ బాటిల్ కూడా లేవు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్, మనం కారు డ్రైవింగ్ చేసినప్పుడు డ్రైవర్లు కంపల్సరీగా కారు స్టార్ట్ చేసినప్పుడు సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి, మన సేఫ్టీ కోసం, మన ఫ్యామిలీ కోసం. అది సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తే మాత్రం చాలా ప్రాబ్లంలో పడిపోతాం. మొత్తానికి అయితే మనం కాలేజీ కాడికి వెళ్తున్నాం, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను. ఒక లుక్ వేసేద్దాం కాలేజీని. అయ్యి బాబాయ్ ఫ్రెండ్, మామూలు ఆడబిడి కాదు, చాలా స్పీడ్గా వచ్చాను. నూట యాభై నుంచి నూట అరవై స్పీడు మధ్యలో తీసుకొచ్చేసానండి. చాలా చాలా స్పీడ్గా తీసుకొచ్చాను కాలేజీ కాడికి. ఎగ్జామ్స్ కదా, టైం ఏం లేట్ అయిపోయింది. నాకేమో రూమ్ ఎక్కడో ఇచ్చారు సందమా మీద. మొత్తానికైతే నా రోజువారీ కార్యకలాపానికి అయితే నేను వచ్చాను. నాది కామన్ పని ఇది. పొద్దు పొద్దున్నే కువైట్ యూనివర్సిటీకి మళ్ళీ మిమ్మల్ని మరోసారి అయితే తీసుకొచ్చాను మిత్రులారా. చూడండి ఎలా ఉన్నాయో బిల్డింగ్లు. సైన్స్ అండ్ టెక్నాలజీ యూనివర్సిటీ కదా, యూనివర్సిటీ లెవెల్లో ఏ చదువు ఉంటుంది ఏంటి అని కామెంట్ అయితే పెట్టండి తెలిసిన వాళ్ళు. మొత్తానికైతే కువైట్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ ఇది, ప్రతి దేశం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటారు. కువైట్లోనే కాదు, మన ఇండియన్స్ కూడా చదువుకుంటారు, ఇథియోపియన్స్ చదువుకుంటారు, మళ్ళీ శ్రీలంక వాళ్ళు చదువుకుంటారు, మొత్తం అందరూ చదువుకుంటారు దీంట్లో. అమెరికన్స్ అమెరికన్స్ చదువుకుంటారు చాలామంది కూడా వచ్చి ఇక్కడ యూనివర్సిటీ లెవెల్లో అయితే చదువు అయితే చదువుకుంటారు. ఇదేంటిది ఈవిడ గురించా? రే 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 ఎల్రా నాయనా, ఎక్కడ ఉన్నావు బాబా? అసలు రోడ్డు మీద ఈ కార్లు చూస్తుంటే అబ్బా కారు చాలా బాగుంటుందేమో, నడిపితే ఎలాగుంటుందో, నేను నడపగలనా అనేసి అనుకునేవాడిని. కానీ కువైట్లో నడుపుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. బాగుంది డ్రైవింగ్ ఉద్యోగం అయితే బాగుంది. కొంచెం కష్టపడితే మాత్రం లైఫ్ బాగానే ఉంటుంది, డ్రైవర్ లైఫ్. మనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు రోయ్, వెళ్ళిపోవాలా. నేనైతే ఇప్పుడు యూనివర్సిటీ నుంచి హైవే ఎక్కుతున్నాను, రోడ్ నెంబర్ ఆరు. చూడండి మొత్తం కూడా చాలా చాలా ట్రబుల్ పడ్డవాడిని నేను. మా జహరా నుంచి యూనివర్సిటీ రావడానికి లొకేషన్ పెట్టుకునేవాను వచ్చిన కొత్తలో, కానీ ఇప్పుడైతే బాగానే అలవాటు అయిపోయింది. ఇక్కడ నుంచి నేను హైవే అనేది ఎక్కుతాను. ఇదంతా కూడా సర్వీస్ రోడ్డు. నేను ఇప్పుడు యూనివర్సిటీ నుంచి సర్వీస్ సర్వీస్ రోడ్లో నుంచి ఇప్పుడు హైవే ఎక్కుతున్నాను. చూడండి, సబా ఆల్ సలీం యూనివర్సిటీ పేరు వచ్చి, ఆ యూనివర్సిటీ పేరు వచ్చి చూడండి ఎలాగొచ్చేస్తున్నారు వెనకాల. రయ్యమని వచ్చేస్తారు. అసలు చాలా కంట్రోల్గా ఉండి మనం ఇక్కడ డ్రైవింగ్ అనేది చేయాలి. చూడండి ఫ్రెండ్, రోడ్డు పక్కంట ఎంత గ్రీన్గా ఉందో మొత్తం కూడా చాలా బాగుంది, న్యాచురల్గాను సూపర్ అయితే ఉంది, చూడొచ్చు. ఈ దారి మధ్యలో ఇలా ఉంటుందని నేను అయితే ఎప్పుడు అనుకోలేదు. కువైట్ అంతా కూడా ఎడారి, చెట్లు ఉండవు పుట్టలు ఉండవు అనేసి అనుకుంటారు. ఇంత ఎడారిలో కూడా నీళ్లు చుక్క దొరకని ఎడారిలో కూడా ఇంత గ్రీన్గా ఉందంటే చూడండి, నమ్మబుద్ధి కావట్లేదు నిజంగాను. పోతాం మొత్తానికి లారీ వాడు నన్ను అయితే ఎడేసేస్తున్నాడు. అయ్యో అది కారు వెళ్ళే రోడ్లో లారీ వెళ్తే అలాగే ఉంటుంది, మామూలుగా ఉండదు ఆడికి. ఇప్పుడు వాయించేస్తాడు కారు. నా డిపో కాడికి అయితే వచ్చేసాను. కారు పార్కింగ్ చేయడానికి ప్లేసు ఉందండోయ్. అమ్మ లక్క ఫ్రెండ్, ఈరోజు నా మొదటి డ్యూటీ అయితే కంప్లీట్ అయింది. మా మేడం గారిని సేఫ్గా యూనివర్సిటీలో అయితే దింపి నేను జహరాకి అయితే వచ్చేసాను. టైం వచ్చేసి కరెక్ట్గా ఈ ఎండ కనపడతలేదు నాయన, ఎనిమిది పద్నాలుగు అయితే అయ్యింది. ఎనిమిది పద్నాలుగుకి మనము ఇప్పుడు టెంపరేచరు కువైట్లో ఉష్ణోగ్రత ఎంత ఉందో ఏంటనేసి మీకు చూపిస్తాను. చూడండి, కారులోనే ఉంటుంది మనకి అంత రీడింగ్ అంతా కూడాను.
ఆంతుందా మరి నాకైతే కనపడుతుందా లేదో తెలుస్తలేదు. నలభై ఒక్క డిగ్రీలు అయితే ఉందండి. టైము పన్నెండున్నర అయిందండి. మళ్ళీ కాలేజీ కాడికి వెళ్తానికైతే వచ్చాను. కారు అయితే తీస్తున్నాను. చాలా వేడిగా ఉంది చూడండి, ఎంత ఎండ ఉందో. యాభై డిగ్రీలు అయితే ఉంది ఉష్ణోగ్రత. కెమెరా కూడా చక్కగా లేదు నాకు, పోయింది ఫోన్ కెమెరా కూడా హీట్ అయిపోయి మొత్తం కూడా బ్లర్ వచ్చేస్తుంది. శుభ్రంగా లీటర్న్నర వాటర్ బాటిల్ అయితే కూలింగ్ వాటర్ అయితే పట్టుకున్నానండి. వెళ్ళొచ్చేస్తాను యూనివర్సిటీ దగ్గరికి అయితేనే. చాలా మనం వాటర్ ఎక్కడ పడితే అక్కడ దొరకదు మనకి. ఇక్కడైతే కువైట్లోను బక్కాలాలో బడ్డీ కొట్లు, చిన్న చిన్న షాపులు గట్టా మనకి అందుబాటులో ఉండవు కారు ఆపేసి కొనుక్కోవడానికి. ఇలాగా పెద్ద వాటర్ బాటిల్ పెట్టుకోండి కువైట్లో ఉన్న వాళ్ళు ఎండకి. ఈ యాభై డిగ్రీలు ఎండలో నడిపినప్పటికంటే కారు కళ్ళు మసకలు వచ్చేస్తున్నాయి. చూడండి ఎలా ఉందో అసలు యాభై డిగ్రీలు ఎండ హైవే మీద. చూడండి కనపడుతుందా? నీడగా వస్తుందో మరి ఎండగా వస్తుందో తెలీదు నాకైతే. మొత్తం కమ్మేసింది, కళ్ళన్నీ కూడా అలా బ్లర్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్, లీటర్న్నర బాటిల్ ఖాళీ అయిపోయింది. ఇంకెన్ని ఉన్నాయి చూడండి, లాస్ట్లో ఉన్నాయి నీళ్ళు. ఇవన్నీ తాగేసాను. అంత దాహమైంది మామూలుగా కాదు. చూసారా, నాకు బాగానే పనికొచ్చినాయి. ఈ లీటర్న్నర నీళ్ళు అట్టుకెళ్ళాను కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఉన్నాయి నీళ్ళు చూడండి కనపడుతున్నాయా? ఇవన్నీ నీళ్ళు తాగేసాను నేను. ఇంచుమించు లీటర్ పైనే తాగేసాను, ఇంకా పావు వంతు ఉంది. అన్ని నీళ్ళు తాగుతున్నాం ఇక్కడ రోజుకొచ్చి. నేనైతే ఎంత లేదన్నా ఏడు లీటర్ నీళ్ళు తాగుతానండి. నిజం చెప్తున్నాను, ఏడు లీటర్లు నీళ్ళు తాగుతున్నాను. పొద్దున్న నేను లేచిన కాడి నుంచి పడుకునే దాకా కూడా ఇంచుమించు ఏడు లీటర్ పైన తాగేస్తాను నీళ్ళు. ఇప్పటికిప్పుడే నేను లీటర్న్నర తాగేసానండి చూడండి, ఇంకో పావు వంతు ఉంది అంతే. అంటే పొద్దున్న నుంచి నేను ఇంచుమించు రెండు లీటర్ పైన తాగాను నీళ్ళు. నేను ఇప్పటికిప్పుడే నేను లేపేసాను నీళ్ళు. సాయంత్రం ఇంకా బోల్ టైం ఉంది, పన్నెండింటి వరకు కూడా నేను పడుకోను. ఇదిగోండి కాలేజీ నుంచి వచ్చాను, టైం మూడు అయింది. నేను అక్కడ ఎక్కడికో వెళ్ళాలి, రూమ్ కాడికి, జహరా సిటీ కాడికి వెళ్ళిపోవాలి. నడుచుకుంటా నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అన్నం తీసుకుని జాగి వెళ్ళిపోవాలి. మళ్ళీ నాలుగున్నర కలుసుకుందాం, బాయ్. కపిల్ గడి ఇంటికాడ గుడ్డ సాగరి అయిపోయింది. ఇప్పుడు సులాబికా వెళ్ళి వాళ్ళ పిల్లనైతే వాళ్ళ అమ్మాయిని అయితే తీసుకురావాలి. అక్కడ డ్రైవరు లేడనమాట. ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత వీళ్ళ ఇంట్లోనే పని చేయాలి అని చెప్తారు. ఈ కపీలు మీ కపీలు ఏం చెప్తే అది వినాలి, ఆడింట్లోనే పని, ఇంకెక్కడ పని ఉండదు నీకు అనేసి చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూతురికి, కోళ్ళకి, కొడుకులకి మొత్తం అందరికీ డ్రైవర్లు మొత్తం అనమాట. అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ ఉంటుంది. బండిలో పెట్రోల్ అయిపోయిందిరా బాబా అంటే సును బంజిన్ సును బంజిన్ సును కలాస్ సును కలాస్ అన్నాడు.
వాళ్ళ పిల్లలే కదా కాలేజీకి ఎక్కడికే, మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత ఆ బొమ్మ ఏమో మామగారేమో పార్టీలకి తిరిగినప్పుడు తెలుస్తలేదు వాళ్ళకి. కువైట్లో వాటర్ ట్యాంకులు అయిపోండి, కువైట్లో వాటర్ ట్యాంకులు అలా ఉంటాయి. కేఎన్పిసి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇది వాహా ఏరియాలో ఉంటుంది, మనకి సౌదీ అరేబియా వెళ్ళే రోడ్లో ఉంటుంది అనమాట. ఇది జంక్షన్ దగ్గర కేఎన్పిసి పెట్రోల్ బంక్. పెట్రోల్ కొట్టేత్తకు వచ్చానండి కారుకి. అది రెండున్నర దినార్లు ఎవడి ముక్కలు పెట్టాలో. ఇప్పుడు సులాబికాత్ వెళ్ళి, సులాబికాత్ అంటే ఇంచుమించు ఇరవై కిలోమీటర్లు వెళ్ళి రావాలి, అంటే నలభై కిలోమీటర్లు అవుద్ది. నలభై కిలోమీటర్లు రేపు పొద్దున్న కాలేజీ కాడికి వెళ్ళినప్పటికీ ఖలాస్ అయిపోద్ది ఇక పెట్రోల్. ఈ తిరిగి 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 బాగానే తిరుగుతారు. ఈ పెట్రోల్ కాడికి వచ్చినప్పటికీ మా సొంత డబ్బులు ఎట్టి కొట్టించాలి ఇక వీడికి డబ్బులు ఎట్టి పెట్రోల్. తిరిగిన వాళ్ళు బాగానే ఉంటారు, పెట్రోల్ అయిపోయిందని చెప్తే అరుతున్నాడు మీదగా ఎదవలాగాను. పెద్ద ఎదవండి బాబా. సిగ్నల్ పనిచేయట్లేదు, పోలీసు వాళ్ళే మొత్తం అన్ని కార్లే ఆపి జంక్షన్ దగ్గర ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని అయితే పంపిస్తున్నారు. సిగ్నల్ అయితే ప్రాబ్లం ఉంది ఇక్కడ, రిపేర్ అయితే చేస్తున్నారు. ఇది రోడ్ నెంబర్ ఎనభై అండి, కువైట్ సిటీ వెళ్తుంది. జహరా నుంచి కువైట్ సిటీ వెళ్ళే రోడ్డు అనమాట. నేను సులాబికాత్ వెళ్తున్నాను. నూట అరవై స్పీడ్ లిమిట్. కువైట్లో ఏం చేస్తామండి, తప్పదు ఇంకా వచ్చిన తర్వాత వాయించక్కడ తప్పదు. ఒకరింటికని తీసుకొచ్చి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనకి వాడతారు డ్రైవర్ కిందన. ఇక్కడ మెంటలు వచ్చేద్ది, అబ్బో మెడ మెంటలు వచ్చేద్ది. ఆయన ఇంటికాడ ఇప్పుడు దాకా గొడ్డు సాగిరి చేసి తుడిచి క్లీనింగ్ చేసి కాసేపు రెస్ట్ అన్న దొరికిద్ది అనుకుంటాం. అబ్బాయి వీళ్ళ ఇంటికి పంపిస్తారు. వాళ్ళ పెద్ద అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, పిల్లలు డ్రైవర్ని పెడితే పారిపోయాడు దెబ్బకి చేయనని. అలా ఉంటుంది ఇంట్లో పని. సులాబికాత్లో ఎన్ని కథలు ఉన్నాయో చూద్దాం. సులాబికాత్ అదిగోండి, మొత్తం సులాబికాత్లో వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కథలు ఉన్నాయి. ఈ ఏరియా అయితే బాగుంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. బిల్డింగ్లన్నీ కూడా ఇప్పుడు రీసెంట్గా కడుతున్న బిల్డింగ్లన్నీ కూడాను డెవలప్మెంట్ ఏరియా అనమాట. మా జహరాలాగా ఉండదు, జహరా ఓల్డ్ సిటీ అది. జహరా కొరియా అంటే బో చాలా డేంజర్ అది, మామూలు డేంజర్ కాదు. చూడండి బా మామూలుగా ఉండదు కట్టుబడి. సులాబికాతులో ఇల్లులు ఇలాగ ఉంటాయి. ప్రతి ఇంటికి రేక్ షెడ్ ఒకటి ఉంటుంది. రెండు రోజులు బాగుంది, సాఫీగా ఉంది డ్యూటీ అనేసి అనుకుంటాం. మూడో రోజు ఇటువంటి తలకాయ నొప్పులు వచ్చేస్తాయి అనమాట. వీళ్ళు అత్తగారింటికా నుంచి పుట్టింటికి, పుట్టింటికా నుంచి అత్తారింటికి తెగ తిరుగుతారండి. ఆడవాళ్ళదే రాజ్యం, మగవాళ్ళది అసలు రాజ్యం లేదు ఇంకా కువైట్లో అయితేనే. ఆడవాళ్ళదే రాజ్యం, వీళ్ళ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు లేడీస్ కువైట్లోను. ఇక్కడ పీపుల్స్ అనమాట, మన వాళ్ళు పనిచేయడానికి వచ్చిన వాళ్ళే కాదు, ఇక్కడ పుట్టిన లేడీస్ అనమాట. వాళ్ళ ఇష్టం, ఎదురు కట్నం ఇచ్చి మరీ చేసుకుంటారు ఇక్కడ బాయ్స్ లేడీస్ని. ఇది పిల్లలకి సంబంధించిన పాల డబ్బాలు, పాల పొళ్ళు అన్నీ ఉంటాయి అనమాట. బ్యాగ్లో ఇలా పెడతారు తీసుకొచ్చి. ఈ బ్యాగ్ వచ్చిందంటే ఉండదులే, సాయంత్రం ఒంటి గంట రెండింటికి నైట్ తెల్లారగట్ల వెళ్తారనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ తిరుగుతారో మొత్తం కూడాను. బ్యాగులు అయితే పెట్టారు తీసుకొచ్చి. ఇప్పుడు ఆవిడ గారు వస్తారు, వచ్చి ఇక మామూలు జలసాలు ఉండవు ఇక జర జహరాలో. సులాబికాత నుంచి మా కపిల్ ఇంటికి కూడా వెళ్ళలేదండి బాబా, షాపింగ్ మాల్కి వచ్చేసింది డైరెక్ట్. మొత్తం తిరగడం ఉంటుంది ఇంకా. అవతాద్ షాపింగ్ మాల్ జహరా. పగలంతా మానేసి ఈ నైట్ టైమే తిరుగుతారండి బాబా ఈ కువైట్లోను. ఏంటో కానీ ఈ గల్ఫ్ దేశాలు అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. టైము పదకొండు అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ కాలేజీ డ్యూటీ ఉంది నాకు. మా కపిలేమో ఇష్టం వచ్చినట్టు ఫోన్ చేస్తాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన ఏందో ఏమో అసలు ఏం అర్థం అవ్వదు. ఆ ఇంటికాడ కూర్చుంటే కనుక ప్లేస్ ఉండదు, వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు. పొద్దున్నే ఆరున్నరకు వచ్చి మధ్యాహ్నం ఒక వన్ అవర్ టూ అవర్ భోజనం చేసి రూమ్లో మళ్ళీ నాలుగింటికి వచ్చి అక్కడే ఈ పదకొండింటి వరకు కూడా అక్కడే వెయిటింగ్ చేసి ఇలా వెళ్తే కనుక షాపింగ్ తీసుకొచ్చి మొత్తం అన్నీ కూడా చేసి ఇలాగా పనులు చేయాలి, అక్కడే ఉండాలి. వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉండవు. అటువంటిది ఆయన ఇష్టానికి మాట్లాడతాడు. ఆడియో క్లిప్ పెడతాను వినండి, ఎలా మాట్లాడతాడో ఎలా పనులు చెప్తాడో. ఆయన మాట్లాడే తీరు బట్టి నేను కూడా అలాగే మాట్లాడుతున్నాను. నా రెస్పెక్ట్ ఇవ్వను. వచ్చిన కొత్తలో అయితే మంచిగానే రెస్పెక్ట్ ఇచ్చాను. ఇక రాను రాను రెస్పెక్ట్ పోయిందనమాట. ఆయన మనకివ్వడు, మనం కూడా ఆయనకి ఇవ్వమన్నమాట. అలా ఉంది. ఇక ఈ సిటీ సెంటర్లోనే ఉన్నాం. జహరా ఎప్పుడు వస్తారో ఏమో చూద్దాం. ఇళ్ళల్లో పనిచేసే లేడీస్కి ప్రాబ్లం ఉన్నా, మాలాంటి డ్రైవర్లకి ప్రాబ్లం ఉన్నా పట్టించుకోరు అసలు. కొంతమంది అయితే బాగానే చూసుకుంటారు. ఈ జహరాలో అయితే అమ్మో చాలా డేంజరు, చాలా కష్టంగా ఉంటుంది ఉద్యోగం ఈ జహరా ఏరియా మొత్తం కూడాను.
ఏమవుతుందో ఏమో బాబా. ఇంకా ఈ నెలాఖరికల్లా దుకాణం సర్దేయాలి, లేదంటే డేంజరే మనిషికి. ఆయనకి ఐబీపీ ఉంది, ఆయనకున్న రోగాలన్నీ కూడా మనకు అంటిస్తాడు అనమాట. ముసలోడు, చాలా పెద్ద వయసు, అటువంటి వాళ్ళ దగ్గర మనం చేయలేం. మన ఇండియా అయితే మనం చేయొచ్చు, కానీ ఇటువంటి గల్ఫ్ దేశాల్లో వాళ్ళకి మైండ్ సరిగా పనిచేయదు. ముసలి వాళ్ళ దగ్గర పని చేయకూడదు ఈ గల్ఫ్ దేశాల్లో. వాళ్ళకున్న మెంటలంతా మనకి ఎక్కిస్తారు. ఇంకా రాలేదు, టైం పదకొండు అయింది. డ్రైవర్ ఉన్నాడా తిన్నాడా అని ఏమి ఉండదు ఇక్కడ కువైట్లో. నా వరకు నేను చూసుకుంటే చాలా బాధపడతా ఇక్కడ పని అయితే చేస్తున్నాను. కానీ నేను ఎందుకు ఇంటికి రాలేకపోతున్నాను చాలామంది కూడా చెప్తాను వీడియోల్లో, అలా ఉంటుంది ఇలా ఉంటుంది. చాలామంది అనుకుంటారు, నాకు నేనే అనుకుంటున్నాను, నేను వీడియోలు చేస్తాను, యూట్యూబ్ చేస్తాను, ఇలా పని చేసుకుంటున్నాను, చిరాకు పడతాను, కొంచెం కోపం వస్తుంది. మనం ఎందుకు ఇంకా బానిసలాగా ఇక్కడే పని చేయాలి, చెప్పేవాడు ఎందుకు ఇక్కడ మనం ఉండి ఇంకా పని చేస్తా, మనం ఎందుకు వీడియోలు చేయాలి, వీడియోలో చెప్పాలి అనేసి నాకు కూడా అదో ఫీలింగ్ అనమాట. నేను చెప్తున్నాను, గమ్మున ఎవరన్నా క్వశ్చన్ అడిగారు అనుకో, ఏందిరా బాయ్ ప్రాబ్లం ఉందంటావు, కొడతాడంటావు, తిడతాడంటావు, ఫోన్ చేసి ర్యాష్గా మాట్లాడతాడంటావు, అటువంటిది ఇండియాకి వెళ్ళిపోవచ్చు కదరా బాయ్, ఎందుకురా బాయ్, ఏంది మాకు ఈ తిప్పలో, పని చేసుకుంటారు మంచిగా ముప్పై వేలు సంపాదింటారు, మళ్ళీ వాళ్ళు తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారు, అన్నం పెట్టరు, అక్కడే రాత్రంపాలు పెడతారు, మిట్ట మధ్యాహ్నం యాభై డిగ్రీలు ఎండలో పని చేయమంటారు, ఏందిరా గోల, వచ్చేచ్చు కదరా ఇంటికి అనేసి చాలామంది అంటారు మెసేజ్ల్లోనూ కామెంట్ల్లోనూ. అదేవిధంగా నాకు కూడా అనిపిస్తుంది, ఇప్పుడు కూడా నాకు ఇలాగుంది పొజిషను, ఈ అన్నం తినలేదు, డ్రైవర్ని పట్టించుకోరు, కనీసం నన్ను ఇలాగా వదిలేశారు, ఇష్టం వచ్చినట్టు షాపింగ్ మాల్ తిరిగారు, అక్కడ తిరిగారు ఇక్కడ తిరిగారు అని నేను చెప్తున్నాను. కానీ నేను ఎందుకు రాలేకపోతున్నాను నాకు అర్థమవుతలేదు ఇంటికి. ఇంటికాడ అటువంటి పొజిషన్ ఉందన్నమాట. అక్కడికి వస్తే నలభై వేలు ముప్పై వేలు అప్పులు తెచ్చాలి నెలకి, అవన్నీ ఎవరు కడతారనేసి ఆ బాధ ఒకటి, దాని గురించి కొంత రాలేకపోతున్నాం. మళ్ళీ వీడియోల్లోనేమో అలా ఉంటుంది ఇలా ఉంటుంది, రావద్దు, కొత్తగా వచ్చేవాళ్ళు ఆలోచించుకుని రండి అనేసి చెప్తాను. నేను వచ్చి ఇక్కడ పని చేసుకుని ముప్పై వేలు సంపాదిస్తున్నాను, కొత్తగా వచ్చేవాళ్ళని ఎందుకు భయపెడతాం అనేసి అనిపిస్తుంది. మీరు వెళ్ళి చేసుకోలేంది మేము వెళ్ళి మేము వచ్చి చేయలేమా అనేసి కొంతమంది అనుకుంటారు. కానీ ఏంటంటే ఇక్కడున్న పరిస్థితుల్ని మేము కొంతమందికి తెలియజేయాలనేసి నేనైతే చెప్తున్నాను ఒక లోకజ్ఞానం గురించి. రండి, కష్టపడే వాళ్ళు ఉంటే కనుక రండి. ఇక్కడ కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అన్నీ తట్టుకుని పని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. కొన్ని రోజులు బాగానే ఉంటుంది పొజిషను, తర్వాత తర్వాత బాగోదు. పొద్దున బాగుంటే మధ్యాహ్నం బాగోదు, మధ్యాహ్నం బాగుంటే పొద్దున బాగోదు అనమాట. మన డ్యూటీ అలా ఉంటుంది.